మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాలలో వైసీపీ పార్టీ కార్యాలయంను రాజ్యసభ సభ్యుడు, ఉమ్మడి గుంటూరు జిల్లా parliament incharge Vijayasaireddy, Mangalagiri incharge Ganji Chiranjeevi, మాజీ ఎమ్మెల్యే kandru kamala చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యుడు vijayasaireddy అలాగే మంగళగిరి ఇన్ఛార్జ్ ganji chiranjeevi, మాజీ ఎమ్మెల్యే kandru kamala మాట్లాడారు.
కూడా 6 నెలలకు కూడా మీకు అపాయింట్మెంట్ దొరకదు. అటువంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యే శాసనసభ్యుడు కావాలా అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలన్నటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పాటు నేను వచ్చేటప్పుడు ఒక మురికి కాలువ ఇటు సైడ్ రోడ్డుకి ఒక సైడు మురికి కాలువకి ఆ సిమెంట్ కాలువ కట్టుంది. ఇంకొక సైడ్ రోడ్డుకి అవతల సైడు సిమెంట్ కాలువ కాకుండా మామూలుగా రోడ్డు పారుతా ఉన్నారనమాట. అది కూడా దానికి కూడా ఆ ప్రాపర్గా సిమెంట్ కాలువ కట్టిస్తామనని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సార్, మీ పార్టీలో ఉన్న అనిశ్చితకి ఎప్పటికీ తెరదించుతారు సార్, ఇన్ఛార్జీల విషయంలో కానీ అభ్యర్థుల విషయంలో.
ఒక ప్రస్తుతానికి అనిశ్చితం అన్నటువంటిది ఏది లేదు. ఇది అఫీషియల్గా మనం డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వారం రోజుల లోపల క్యాండిడేట్ని అఫీషియల్గా డిక్లేర్ చేస్తాం. ఒక వారం రోజుల లోపల ఆ క్యాండిడేట్ని అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది.
సార్, మహిళ పేరు పరిగణలోకి తీసుకుంటున్నారు అని చెప్పారని ప్రథమంగా వినపడుతుంది.
అన్ని కోణాల నుంచి ఆలోచించి అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యంగా ఒకటి మాత్రం నిజం, ఈ యొక్క నియోజకవర్గం చేనేతలకు మాత్రమే, ఈ నియోజకవర్గం బీసీలకు మాత్రమే, వేరే ఎవరిని కూడా డిక్లేర్ చేసేటటువంటి అవకాశం లేదు. ఎవరు అన్నటువంటిది ఒక వారం రోజుల్లో మీకు నిర్ణయాన్ని ప్రకటించడం జరుగుతుంది.
జిల్లా కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులు, పెద్దలు, పార్టీ ప్రధాన కార్యదర్శి vijayasaireddy గారి హస్తాల మీదుగా ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, ప్రజలు, దుగ్గిరాల రైతాంగం, మహిళలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, 2019లో 18 గ్రామాలు గల దుగ్గిరాల మండలంలో 4500 మెజారిటీ ysrcpకి అందించిన ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
19 తర్వాత గౌరవ ముఖ్యమంత్రి పేదల పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అద్భుతమైన నవరత్నాల పథకాల ద్వారా, ఎందుకంటే ఈ 18 గ్రామాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేద వర్గాలు దాదాపుగా 90% ఉన్నారు. అంటే ప్రభుత్వ పథకాలు 90% ప్రజలకు చేరువైనాయి. అందువలన 2024లో జరిగే ఎలక్షన్స్ లో తప్పనిసరిగా ఈ 4500 ఓట్లకి డబల్ 9000 మెజార్టీ సాధించే విధంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో, సోదరభావంతో మరలా ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటేనే పేదలకు సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుంది, పేదల అభివృద్ధి జరుగుతుందనే ఒక నమ్మకం ఈ మండలంలో ఉన్న పేద వర్గాలందరికీ ఉంది. ఈ కార్యాలయం ఒక సేవా సాధనగా గౌరవనీయులు చెప్పారు. తప్పనిసరిగా 18 గ్రామాలలో ఉన్న ఏ ఇబ్బందులు పడుతున్న ఏ వర్గాల ప్రజలకైనా, ఏ పార్టీ ప్రజలకైనా ఇక్కడ ద్వారా సర్వీస్ అందించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో అన్ని విధాలుగా ysrcp కార్యకర్తలు, నాయకులు దుగ్గిరాల ప్రజలకి ఇది తలమానికమైన సేవా కేంద్రంగా విరజిల్లుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.